హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో అయితే నా మార్నింగ్ రొటీన్ షేర్ చేస్తున్నాను. అంటే అడావిడి లేకుండా నేను లంచ్ బాక్స్ ఎలా రెడీ చేసుకుంటాను, అలాగే ఏమేం వర్క్స్ ఎలా మేనేజ్ చేస్తాను అదంతా కూడా వీడియోలో ఉంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంక ఈరోజు మార్నింగే ఒక పక్కన రైస్ పెట్టేశాను. అంటే అన్నం కోసం ఈరోజు అన్నం వాచుదామని చెప్పి తెపాలతో వాటర్ పెట్టాను. అలాగే ఒక పక్క టీ అయితే పెట్టేశాను. టీ మరుగుతుంది. ఈలోగా నీళ్ళు కూడా మరిగే లోపల ఇంకా బియ్యాన్ని అయితే కడిగేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి కుక్కర్లో పెడతాను, ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే అన్నం వాచుతాను. అన్నం వాచితే చాలా బాగుంటుందండి, పొడి పొడిలాడుతూ. ఈ రేషన్ బియ్యం వండుతున్నాను ఈరోజు, అందుకని చెప్పి బియ్యం వాచుతున్నాను. ఒకవేళ టైం లేదు అంటే కనుక నేను కుక్కర్లో పెట్టేస్తాను, ఎందుకంటే ఇది కొంచెం ప్రాసెస్ ఎక్కువ టైం పడుతుంది మనకి వాటర్ బాయిల్ అయ్యి మళ్ళీ రైస్ వేసి కుక్ చేయడానికి. కాకపోతే టైం ఉంటే మీకు ఇలాగ వండుకుంటే అన్నం కూడా చాలా బాగుంటుంది, చాలా హెల్తీ కూడా. ఇంక ఇక్కడ ఎసరు మరిగిన తర్వాత బియ్యం వేసాను. ఇంకా సిమ్లో స్టవ్ పెట్టేస్తే అలా ఉడుకుతుంది. హైలో పెడితే అన్నం పొంగిపోతుంది, అందుకని చెప్పి సిమ్లో పెట్టేశాను. ఇంకా టీ కూడా అయిపోయింది, అందుకని చెప్పి పక్క పొయ్యి మీద అయితే పాలు పెట్టేశాను. ఈ పక్కన అన్నం ఉడుకుతుంది, అలాగే ఒక పక్కన పాలు కాగుతూ ఉంటాయి. లోపల అయితే టీ రెడీ చేసుకున్నాను కదా, టీ తాగేద్దామని చెప్పి ఇంకా కప్లో టీ అయితే వేసుకున్నాను. కప్లో అయితే వేసుకున్నాను, కాకపోతే తాగలేదు, దాని గురించి నెక్స్ట్ చెప్తాను. ఇంక ఈ లోపల ఇక్కడ అన్నం ఉడికే లోపల నేనైతే రోజు అరటికాయ కూర వండుదామని చెప్పి అరటికాయలు కట్ చేస్తున్నాను. ఈ అరటికాయలు మావయ్య పొలాన్ని నుంచి తెచ్చారు, లేతగా ఉన్నాయని చెప్పి బాక్స్లోకి బాగుంటుంది ఇగురు అని చెప్పి అరటికాయ ఇగురు వండుతున్నాను. సాధారణంగా అరటికాయ అలాంటివి అయితే నేను బాక్స్లో కొండను. ఇవి ఏంటంటే మనం వేడిగా తింటే బాగుంటుంది, చల్లారి కొద్దీ కొంచెం గట్టిగా అయిపోతుంది ఇగురు. రైస్లో కలుపుకుంటే అంత బాగోదు, అందుకని చెప్పి వండను. కాకపోతే సరే లేతగా ఉంది, పాలేసి ఇగురు వండితే చాలా బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా నాలుగు కాయలు తెచ్చాను. కాకపోతే మూడు కాయలే వండాను. మా అబ్బాయికి అది మూడు కాయలు సరిపోతాయి అని చెప్పి, మాకు మళ్ళీ ఎలాగో వేరే కూర వండుతాను మధ్యాహ్నానికి, అందుకని చెప్పి ఇంకా అక్కడ మూడు అరటికాయలు అయితే కోసాను. ఇంక ఉల్లిపాయలు అయితే అండి ఆ మధ్య వందకి నాలుగు కేజీలు అనుకుంటూ వచ్చినాయి, అస్సలు బాగాలేదు. మొన్న చాలా మట్టుకి పాడైపోతున్నాయని చెప్పి మా అమ్మతో ఒలిపించేశాను కదా, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవి కాయ అంటే ఉల్లిపాయ చూడడానికి బాగానే ఉంటుంది, లోపల ఒక పొర చూసారా అక్కడ చూపిస్తున్నాను, అలా మధ్యలో ఒక్కొక్క పొర పోతుందన్నమాట. దానివల్ల వలవడం చాలా టైం పడుతుంది. ఒక రెండు పా రెండు ఉల్లిపాయలు ఒలిసాను చిన్నవి, అంతే సరిపోతుంది, ఎందుకంటే ఎక్కువ గ్రేవీ అయితే అవసరం లేదు. ఈ లోపల ఇక్కడ అన్నం కూడా ఉడికిపోయింది. అన్నం చిన్న పొలుకుండగానే వాష్ చేసుకోవాలండి ఇది, లేకపోతే మనం వాచిన తర్వాత ఇంకా మెత్తగా అయిపోతుంది. చిన్న పలుకుంటే అన్నం వేడి మీద మగ్గుతుంది, తర్వాత అప్పుడు సరిగ్గా ఉడుకుతుంది అనమాట. అందుకని చెప్పి చిన్న పొలుకుండగానే నేనైతే ఇక్కడ వార్చేసాను. మామూలుగా తెపాలతో గిన్నెలోకి వార్చేస్తే శుభ్రేకి పెట్టి, అలా కంటే ఇలా మనం బెజ్జాల గిన్నె ఉంటుంది కదా, దాంట్లోకి వంపేసి ఇలా ఒక పళ్ళు మూత పెట్టేస్తే మనకి అన్నం అయితే చాలా బాగుంటుంది. ఆ అన్నం వార్చడం రాదు అనుకున్న వాళ్ళు ఈజీగా ఇలాగైతే కుక్ చేసేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఇక్కడ నేను ఉప్మా చేస్తున్నాను. టిఫిన్ మెయిన్ కదా, ఆ రోజు తెల్లనొక ఉప్మా చేస్తున్నాను. ఒక దాని తర్వాత ఒకటి ఇంకా అన్నం దింపగానే దాని మీద ఉప్మాకైతే కడాయి పెట్టేశాను. ఆ నూనె వేసి అందులో ఆవాలు జీలకర్ర వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత శనగపప్పు పల్లీలు వేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసి ఫ్రై అవనివ్వాలి. ఈ లోపల పక్కన పాలు కూడా చూస్తున్నారు కదా మరిగిపోతున్నాయి. పాలు కొంచెం ఎక్కువసేపు మరిగితే ఏమంటే మేగడ ఎక్కువ వస్తుంది, అలాగే కొంచెం నీసు వాసన ఉంటుంది ఆవు పాలు కదా, అది కూడా పోతుంది. ఇంకా అక్కడ పాలు మరిగిన తర్వాత దింపేసి మనం తెల్లనొక ఉప్మాకి అయితే నూక వేయించుకోవాలి కదా, అందుకని చెప్పి పక్కన కడాయిలో నూక అయితే వేయించుకుంటున్నాను కొంచెం నెయ్యి వేసి. అలాగే ఇక్కడ వాటర్ కూడా వేసాను. మన నూక వేగే లోపల ఇక్కడ వాటర్ కూడా బాయిల్ అయిపోతుంది. నేను ఆ రోజు గ్లాసు నూక చేస్తున్నాను, దానికోసం అని చెప్పి నాలుగు గ్లాసులు అయితే వాటర్ అయితే వేసుకున్నాను. అందులోనే కొంచెం ఉప్పు వేసి ముంచుకుంటే ఈ పక్కన వాటర్ అయితే మరుగుతూ ఉంటుంది. ఆ పక్కన ఇంకా కూర కూడా వేసాను. ఇప్పుడు నూక వేయించిన కడాయిలోనే నేను నూక వేగిన తర్వాత తీసేసి అరటికాయ కూర అయితే వేసాను. అరటికాయ కూర మీకు అంతగా ఏం చూపించట్లేదు, జస్ట్ ఆయిల్ వేసాను, కొంచెం జీలకర్ర పచ్చిమిర్చి కరివేపాకు వేసాను అంతే. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు అలాగే అరటికాయ ముక్కలు వేసుకుని ఇంకా ఫ్రై చేసుకోవడమే. అరటికాయ మగ్గే వరకు కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది కదా, మగ్గే వరకు వేస్తాను. కొంచెం ఉప్పు వేసేస్తే త్వరగా మగ్గిపోతుంది, అందుకని చెప్పి కొంచెం ఉప్పు వేసాను. ఇక్కడ నీళ్ళు కూడా మరిగిపోతున్నాయి కదా ఉప్మాకి. ఇంకా వేయించుకున్న నూకను కూడా అందులో అయితే యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఉప్మా చాలా త్వరగా అయిపోతుంది కదా, అందులోని తెల్లనూక ఉప్మా ఇంకా ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇంకా సిమ్లో పెట్టేసి ఉంచేసుకున్నాను. పక్కన నేను కూర కూడా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. కొంచెం పసుపు వేసాను. కొంచెం మగ్గిన తర్వాత వాటర్ పోసి అయితే పెట్టేశాను. ఇంకా అక్కడ అక్కడ కూర మగ్గే లోపల ఇక్కడ నేనేమో అన్నం అయితే చల్లారి పెట్టేసుకుంటున్నాను. ఇంకా జీతుకేమో డ్రాగన్ ఫ్రూట్ ఇచ్చి కట్ చేయమన్నాను. మీలో ఎంతమందికి డ్రాగన్ ఫ్రూట్ ఇష్టమో కామెంట్ చేయండి. ఇది చూడడానికి భలే అందంగా కనిపిస్తుంది కదా, టేస్ట్ మాత్రం అస్సలు బాగోలేదు. జీతు బాక్స్లో పెట్టుకున్నాడు కానీ తినలేదు, తీసుకొచ్చేసాడు. ఇంకా మనం ఇలా తినలేకపోతే జ్యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మేము వేసాం కదా డాబా మీద, అది ఎదిగి ఏ కలర్ అవుతుందో చూడాలి. ఇంకా చాలా టైం పడుతుందిలేండి. వేసి వన్ ఇయర్ అయింది కదా, ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ పడుతుంది అనుకుంటా కాయడానికి.
ఇంక ఇక్కడ ఉప్మా అయిపోయింది, దాన్ని ప్లేట్లో పెట్టేస్తున్నాను చల్లారడానికి. మార్నింగే కదా, వేడిగా తినే అంత టైం ఉండదు, మళ్ళీ ఆటో వచ్చేస్తుంది హడావుడి కదా, అందుకని చెప్పి ఫస్ట్ తీసేసి ప్లేట్లో పెట్టి చల్లారి పెట్టేస్తున్నాను. ఈ లోపల కూర కూడా మగ్గిపోయింది. ఇంకా లంచ్ బాక్స్ కట్టేసుకుంటున్నాను, మళ్ళీ టైం ఉండదు. ఆటో వచ్చేసరికి మన వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకుంటే కంగారు ఉండదు, అందుకని చెప్పి ఇంకా ఎలాగో వంట అయిపోయింది కదా, ఇంకా బాక్స్ కట్టడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే పెరుగు వేసి అందులోనే కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ మన ఇంటి దగ్గర తింటే వేసుకోవసరం లేదు, కాకపోతే స్కూల్కి వెళ్ళి మధ్యాహ్నం తినే లోపల కొంచెం పెరుగు పులుస్తుంది అని చెప్పి కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇంక ఇక్కడ బాక్స్లో డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసి పెట్టేశాను. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఈ షీట్స్ ఉంటాయి కదా విత్తనాలు, వీటిని వేసిన మొక్కలు వస్తాయని చెప్తున్నాను అక్కడ. కాకపోతే పక్కన టీవీ సౌండ్ అని మ్యూట్ చేసేసాను వాయిస్. పొద్దుటే అంటే మేము వార్తలు చూస్తాం కదా, టీవీ అలాగా రన్ అవుతూనే ఉంటుంది, అందుకే నేను ఎక్కువ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంక ఇక్కడ అన్నం కూడా బాగా చల్లారిపోయింది. ఇక్కడ పొడి పొడి ఆడుతుంది చూసారా, వాడ్చాను కదా అందుకని చెప్పి. కోటా బియ్యం అయినా సరే మనం వాడ్చుకుంటే అన్నం చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా కూర కూడా అయిపోయింది. ఇంకా కూర కూడా పెట్టేసి బాక్స్ అయితే కట్టేసాను. ఇంకా బట్టలు నానబెడదామని చెప్పి ఇక్కడైతే వేసాను. ఇంకా సామాలు మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిన తర్వాత బట్టలు సామాన్ల పని ఉంటుంది. ఈ ఇంకా మామిడి పిందులు చూసారా, సమ్మర్ వచ్చేసింది కదా. మా ఇంటి దగ్గర ఒక చెట్టు ఉంటుంది, మామిడి చెట్టు, అంటే మంది కాదు, కొంచెము బోధ అవతల ఉంటుంది అన్నమాట. అది అయితే రాత్రి కొట్టేశారు. అవి పిందులు ఉంటే <laughs> తెచ్చాము. నేనైతే వండలేదులేండి, పడేసాము, అవి బాగాలేదు, చిన్నవి బాగా లేతవి కదా. ఇంక ఇక్కడ మీకు టమాటాలు చూపిస్తాను చూడండి. మన చట్నీ ఫస్ట్ టైం కాసింది. ఇది మొక్క కూడా మేము వేయలేదు, దాని అంతటా అదే విత్తనాలు పడి వచ్చింది. రెండు రెండు కాస్తున్నాయి అన్నమాట. అంటే విత్తనాలు వేరు వేరు ఉంటాయి కదా, కొన్ని గుత్తుల కింద కాస్తుంది, ఇది అలా కాదు, ఇది ఒక పాదు టైపు కింద నుంచి పైకి పాగింది చూసారా, కింద రెండు కాసింది, మళ్ళీ పైకి వెళ్ళాక ఒక రెండు కాసింది, అలా రెండు రెండు కాస్తున్నాయి.
దాని కూడా ఎత్తుకొచ్చలే సేమలు.
ఇంక ఇక్కడ జాంకాయలు కొన్ని పక్షులు తినేసినాయి, మిగతాయి మేము కోద్దామని ట్రై చేస్తున్నాము, వాళ్ళకట్టిన ఏం ప్రయోజనం లేదు. వాళ్ళ పీకేస్తున్నావు నువ్వు అంతే. అది ఎందుకు జీతు, ఇంకా కాయ కోసేయి. అగో అక్కడ దాన్ని కూడా తినేసింది చూడు, అక్కడ కాయ కొడితే పడిపోద్ది. దానికి వత్తవా ఆ కాయని? అక్కడ ఉందా కాయని?
ఇదో క్యాష్ పట్టలేదు. అక్కడ లెట్టే లేవు.
చూసా కాయ
ఇంక ఈ పక్షులు తిన్నాయితే మేము తినమండి, ఇంకా అలా వదిలేస్తాం అన్నమాట, అవే తినేస్తాయి. ఎందుకంటే మాకు గబ్బిలాలు ఎక్కువగా ఉంటున్నాయి, నైట్ టైం ఎక్కువ గబ్బిలాలు తింటున్నాయి, అందుకని చెప్పి ఇంకా వదిలేసాము. ఏవైనా తినకుండా ఉంటాయి కదా, ఫస్టే కోసుకుంటే మనకి కాయ దొరుకుతుంది, లేకపోతే లేదు, ఇంకా వది ఓప్స్ వదిలేసుకోవాలి అంతే. వల వేసాం కానీ వల ఒక దగ్గర ఉంటుంది, ఓ పక్క నుంచి వెళ్ళి అయితే తినేస్తున్నాయి. ఇంక ఇది మళ్ళీ ఈ ఇయర్ ఫస్ట్ టైం వచ్చినాయి మొగ్గలు, అందుకే మీకు చూపించాను. మొగ్గ కొత్తగా వచ్చింది కానీ చీడ పట్టేస్తుంది అన్నమాట, ఇంకా మనం అయితే కోయడానికి అయితే
మా వైట్ కలర్
మామిడికాయలు చూడు
లేదు.
పీకులాయి,
జీ-
మళ్ళీ ఒకసారి దూసేస్తే మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినాయి ఏమన్నా బాగుంటాయేమో చూడాలి.
వైట్ కలర్ పీకులాయి.
ఇంక ఇక్కడ మేము కాసేపు అలా టైం స్పెండ్ చేసేసరికి ఆటో వచ్చే టైం కూడా అయిపోయింది. ఆటో వస్తుందని చెప్పి పక్కకు వచ్చి నించున్నాం. ఇక్కడ మామిడికాయలు చూసారా, భలే.
అక్కడ ఎన్ని పక్షులు. ఇది బుక్స్ అన్ని పెట్టుకున్నావా?
ఇంక ఇక్కడ మామిడికాయల గురించి చెప్తున్నాను కదా, ఇది పూత అయితే చాలా ఎక్కువ వచ్చింది, కాకపోతే కొన్ని కాయలు కాసింది. వీటిని కూడా ఉంచట్లేదు, కోసేస్తున్నారు అనమాట. ఇప్పుడు మీకు వీడియోలో తీసాను కదా, ఆ రోజు ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మొత్తం కోసేసారు, ఒక్క కాయ కూడా లేకుండా. అవి అసలు ఎదగలే, చిన్న పీపుల్నే కోసేస్తున్నారు. ఇంకా జీతు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ టీ తాగుతున్నాను. ఇందాక చెప్పాను కదా టీ పోసుకున్నాను కప్లోని, కానీ తాగలేదు, మళ్ళీ ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి మళ్ళీ కూర అవి కట్ చేసేసుకున్నాను. ఉప్మాకు ఉల్లిపాయ అన్నీ కట్ చేయాలి కదా, అందుకని లేట్ అయిందని చెప్పి ఇంక టీ పక్కన పెట్టేసి ఆ పని చూసుకున్నాను. ఇంకా సరే ఇంకా ఇప్పుడు కొంచెం ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పి కూర్చుని ప్రశాంతంగా టీ తాగుతున్నాను. ఆ తర్వాత బట్టలు సామాన్లు అయిపోయినాయి. ఆ తర్వాత ఇంకా మెయిన్ వంట మన లంచ్కి వండుకోవాలి కదా, పొద్దుట అయితే బాక్స్ మాత్రమే వండుతాను. తర్వాత మాకు ఈరోజు చేపల పులుసు పెట్టుకున్నాను. చేపలు నేను మొన్న ఊరు వెళ్ళాను కదా ఫంక్షన్కి, వస్తూ వస్తూ తెచ్చుకున్నాను అనమాట. అందుకని చేపల కూర వండుతున్నాను. చేపల కూర వండుతూ పక్కన చారు ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా? ఎందుకు పెట్టానో నాకే తెలీదు. అంటే ఆ రోజు ఫస్ట్ ఏమనుకున్నానంటే నేను వేరే కూర ఏదో వండుదాం అని చెప్పి చారు పెట్టేశాను, అంటే వేరే ఫ్రై అయినా చేద్దామని. కాకపోతే మళ్ళీ చేప ముక్కలు ఉన్నాయి, మళ్ళీ నెక్స్ట్ డే మేము నాన్ వెజ్ తినము, ఎక్కువ రోజులు నిలవ ఉన్నా మళ్ళీ ఫిష్ అంత టేస్ట్ ఉండదు కదా, అందుకని చెప్పి ఇంకా సరే చారు ఉంటే ఉంటుంది నెక్స్ట్ డే కన్నా అని చెప్పి <laughs> మళ్ళీ చేపల పులుసు పెట్టేశాను. ఆ రోజు ఏం చేశానంటే మొత్తం అన్నీ కూడా వండలేదు నేను, ఇవి చాలా ఎక్కువ ఉన్నాయి, చిన్న చేపలే కానీ రెండు మూడు చేపలు అన్నమాట. అందుకని చెప్పి చేప తలకాయలు, తోకలు, ఒక నాలుగైదు మంచి ముక్కలు వేసి ఆ రోజు చేపల పులుసు అయితే పెట్టేశాను. నేను రెసిపీ ఆల్రెడీ షేర్ చేసాను కదా, అందుకే ఈ వీడియోలో అయితే రెసిపీ అయితే ఏం షేర్ చేయట్లేదు. ఇది కూడా భోజనాలు అయిపోయిన తర్వాత ఈ క్లిప్ తీసాను. ఇక్కడ అక్కడ అదే చేప ముక్కలు వేసేదాకా తీసాను కదా, తర్వాత నేను వేరే పని మీద బయటికి వెళ్ళిపోయాను అనమాట. అక్కడ వీడియో తీయలేదు, అందుకే ఇంకా లాస్ట్లో మీకు చూపిందామని చెప్పి మళ్ళీ ఒక క్లిప్ తీసాను. ఆ తర్వాత ఇంకా డిమార్ట్ నుంచి సరుకులు తెచ్చుకున్నవి ఉంటే అవైతే డబ్బాలో వేస్తున్నాను. ఈ కవర్స్ గురించి నేను చెప్తాను. ఈ కవర్స్ పడేయకుండా నేను కారం ప్యాక్ చేస్తాను. ఇప్పుడు ఈ పెసరపప్పు అలాగే కందిపప్పు, అంటే ఎర్ర కందిపప్పు తెచ్చాను నేను. అప్పుడే రెండు మూడు రోజులు అయిందిలేండి. ఇంకా నేను ఉంది కదా అని చెప్పి ప్యాకింగ్స్ వేరే ఒక పెద్ద డబ్బాలో పెట్టేసి ఉంచుతాను, ఎప్పుడైపోతే అప్పుడు వేద్దామని. కాకపోతే ఇప్పుడు నాకు కవర్లు కావాలి, అందుకని చెప్పి నేను ఇక్కడ ఇవైతే డబ్బాలో పోసేసి ఈ కవర్లో కారం ప్యాక్ చేస్తున్నాను. ఈ కవర్లు అయితే కొంచెం దలసరిగా ఉంటాయి కదా, కారం పాడవకుండా ఉంటుంది. ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో పెడతాము. మామూలు పలసని కవర్లు అయితే గమ్ముని చెమ్మ ఇది ఏదన్నా పీల్చుతుందేమో అని చెప్పి ఇవైతే బాగుంటుందని చెప్పి ఈ కవర్లు అయితే యూస్ చేస్తున్నాను. ఇంకా ఇంకా కారం గురించి చెప్పాలంటే ఆల్రెడీ నేను ఒక వీడియో పోస్ట్ చేశాను. సంవత్సరానికి సరిపడా కారం నేను ఎలాగా రెడీ చేసుకుని స్టోర్ చేసుకుంటాను అన్నది. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. ఇంక ఇదైతే నాలుగు కేజీల కారం, అంటే నేను ఆరు కేజీల కారం ఆడించాను కదా, అందులో రెండు కేజీలు ఆల్రెడీ నేను ప్యాక్ చేసి తీసేసాను. అది కాకుండా ఇంకా మిగతాది ఇది నాలుగు కేజీలు. దీన్ని అయితే నేను మళ్ళీ వేరే వేరే కవర్లో ప్యాక్ చేసుకుంటాను. లాస్ట్ టైం ఏం చేసామంటే ప్యాకింగ్ కవర్లు తీసుకొచ్చాం, కాకపోతే అది ఇంకా ఫైవ్ రూపీస్ అలా పడుతుంది అనుకుంటా, ఫోర్ రూపీస్. ఎందుకు అంత మనీ వేస్ట్ చేయడం అని చెప్పి మీరు అడగొచ్చు. లాస్ట్ ఈ ఈ కవర్లు ఏమై అవి పాడైపోయినాయండి, అందుకని చెప్పి తీసేసాను. ఇంకా ఈసారి అయితే ఈ కవర్లు బాగున్నాయి కదా అని చెప్పి ఈ కవర్లోనే ప్యాక్ చేసేస్తాను. ఇప్పుడు ఈ కవర్ ఈ కవర్లో ప్యాకింగ్ చేసిన డైరెక్ట్గా పెట్టను, మళ్ళీ ఈ కవర్ని నేను వేరే మనకి బట్టల కవర్లు ఉంటాయి కదా వాటిల్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడతాను. ఎందుకన్నా మంచిది, గమ్ముని ఫ్రిడ్జ్ ఎప్పుడు వాటర్ అయినా లీక్ అయినా చేసినా ఒకవేళ చెమ్మ తగలకుండా ఉండాలి కదా, ఒకవేళ చెమ్మ తగిలితే మళ్ళీ కారం పాడైపోతుంది. అందుకని చెప్పి రెండు కవర్లో పెడుతున్నాను. అలాగే ఈ కవర్ కూడా నేను మీరు చూస్తే కనుక డబల్ ఫోల్డింగ్ చేసి పిన్ చేసేస్తున్నాను. ఒక ఫోల్డింగ్ కాదు, ఒక ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసి అప్పుడు పిన్ కొడుతున్నాను. దానివల్ల అయితే గ్యాప్ ఎక్కడా ఉండదు, వాటర్ లోపలికి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉండవు. అందుకని చెప్పి ఇలాగా ప్యాక్ చేసేసుకున్నాను. కేజీ కొలిసేసి నేను ప్యాక్ చేశాను. కో అంటే కేజీకి ఇప్పుడు నేను ఒక తవ్వ లాంటిది తీసాను కదా, తవ్వలేదులేండి, ఒక డబ్బా, అది అర కేజీ డబ్బా, దాన్ని కొలతగా నేను ప్యాక్ చేసేసాను కేజీ కేజీ కింద.
ఇక్కడ నాలుగు కేజీలు అని చెప్పాను కదండి, రెండేమో కేజీ కేజీ ప్యాక్ చేశాను, ఒకటేమో రెండు కేజీలు ప్యాక్ చేశాను. ఇక నాలుగు కేజీలకి ఇంకొక అర కేజీకి ఉంటుంది, అది అర కేజీ పొట్లం కింద చిన్నది ప్యాక్ చేసేసాను. మనకి కావాల్సినప్పుడు ఒకటి డబ్బాలో విడిగా తీసుకుని యూస్ చేసుకుని మళ్ళీ మిగతాది పించేసి పెట్టేసుకోవచ్చు. అంతే, కారం ప్యాక్ చేయడం అయిపోయింది. ఇంకా తర్వాత ఆరేసిన బట్టలు తేవడానికి మేడ మీదకి వెళ్ళాను. ఈ వీడియోని కూడా ఇక్కడ ఎండ్ చేసేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.